వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి సంబంధించిన అంతర్మథనంపై చర్చ చూస్తున్నాం. అంతర్మథనంలో భాగంగా సంక్షేమం ఇచ్చిన 5 సంవత్సరాల పాటు ఇచ్చిన సంక్షేమంపై చర్చ అవసరం అనే ఒక పాయింట్ కూడా వస్తుంది. అయితే ప్రజలు ఇంకా ఏదో కోరుకున్నారు, ఇచ్చింది చాలలేదా, ఇంకా ఏదో కోరుకున్నారు. ఈ రెండు పాయింట్ల మీద అప్పలరాజు గారు మీ వ్యూ ఏంటి?
రజనీ గారు, సంక్షేమం అన్నటువంటిది మేము 2019 ఎన్నికలకు ముందు అధికారంలోకి రాకముందే ఫలానా విధంగా మేము సంక్షేమం చేస్తామని చెప్పి మేము అధికారంలోకి వచ్చాం.
కానీ ఇచ్చినా కూడా ఇంకా సాటిస్ఫై కాలేదా?
No Rajani గారు, coming to that మేము చెప్పినటువంటి దాన్ని యాజ్ it ఈస్గా 100% ఇంప్లిమెంట్ చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళాం. మేము
అది కూడా నచ్చలేదా?
వెళ్లే ముందు రజనీ గారు, ఇది ఒక్క 1 minute నాకు టైం ఇవ్వాలి. సో అలయన్స్ వాళ్ళు ఒక రకమైనటువంటి మేనిఫెస్టో అనౌన్స్ చేస్తారు వాళ్ళు. అందులో there are 3-4 important things ఉన్నాయండి. ఒకటి అమ్మఒడి, సంథింగ్ లైక్ అమ్మకు వందనం వాళ్ళు చెప్పినటువంటి మాట, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని ఒక మాట చెప్పారు. ప్రతి రైతుకి ఒక 20,000 చొప్పున పెట్టుబడి సహాయం ఇస్తామన్నారు. మూడోది పెన్షను 4,000 రూపాయలు చేస్తామని, బీసీలకి 50 సంవత్సరాలకి పెన్షన్ ఇంప్లిమెంట్ చేస్తామని, మరి అలాగే ఎవ్రీ మహిళ అంటే every women above 18 years of age ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తామని ఒక 4 ఫ్యాక్టర్స్ అలయన్స్ వాళ్ళు చాలా ప్రధానంగా చెప్పడం జరిగింది. వాస్తవానికి మేనిఫెస్టో అనౌన్స్మెంట్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి అనౌన్స్ చేస్తారన్నటువంటి అంశం మీద ప్రజలందరూ కూడా టీవీల ముందు కూర్చొని కూడా చాలా ఆతృతగా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఏం చెప్తారు అన్నటువంటి అంశాల మీద చాలా ఆతృతగా అయితే ఎదురు చూడడం అన్నటువంటిది వాస్తవం. అంటే నేను కూడా కళ్ళారా చూశాను, అన్ని గ్రామాల్లో కూడా మేనిఫెస్టో ఇప్పుడు అనౌన్స్ చేస్తారు కదా మన సీఎం గారు అని అందరూ టీవీల ముందు కూర్చొని ఉండడం అన్నటువంటిది నేను చాలా పర్టికులర్గా నేను కూడా చూశాను. అంటే సో మా నాయకుడు చెప్పే మాట మీద ప్రజలకు అంత నమ్మకం ఉందని చాలా మేము గొప్పగా ఫీల్ అయినటువంటి సందర్భం ఆ రోజు. బట్ వన్ థింగ్, ఉన్నటువంటి ఫైనాన్షియల్ లిమిటేషన్స్ దృష్ట్యా ఇప్పుడు ఇచ్చినటువంటి స్కీమ్స్లోనే ఇంత బర్డెన్ గవర్నమెంట్కి, దీన్ని ఇంకా పెంచి ఇవ్వాలి అంటే గవర్నమెంట్ని ఎవరు రన్ చేయలేరు అన్నటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కొంత మార్జినల్గా అంటే అమ్మఒడిని 15,000 17,000 రూపాయలు, రైతు భరోసా 13,500 నుండి 16,000, అలాగనే పెన్షన్ లాస్ట్ 2 yearsలో 250 రూపీస్ 3,500 అని ఓన్లీ చేయూత ఒకటి చెప్పాము, ఆసరా గురించి మనం మాట్లాడలేదు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు చాలా ప్రధానంగా చాలా పెద్ద ఎత్తున అప్పులు తెచ్చారు డ్వాక్రా మహిళలు in the month of November and డిసెంబర్లో ఫైనాన్షియల్ క్లోజింగ్ టైంలో. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మేబీ రుణమాఫీ అనౌన్స్ చేస్తే మనందరికీ హెల్ప్ అవుతుంది అన్న ఉద్దేశంతో వాళ్ళందరూ తీసుకొచ్చారు. ఈవెన్ జస్ట్ మా మున్సిపాలిటీ మీకు ఒక అంచనా చెప్తాను నేను. మా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో 26 కోట్ల రూపాయలు టార్గెట్ ఇస్తే, అంటే మెప్మా మహిళలకి, అంటే డ్వాక్రా మహిళలకి అప్పుల కోసం టార్గెట్ ఇస్తే 79 కోట్ల రూపాయలు ఓన్లీ మా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ వాళ్ళు అప్పు తీసుకుని రావడం జరిగింది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తారు, మళ్ళీ రుణమాఫీ అనౌన్స్ చేస్తారన్న నమ్మకంతో తీసుకొచ్చిందని చాలా స్పష్టంగా మా అందరికీ కూడా తెలుసు మాకు. బట్ మేము ఫైనాన్షియల్ లిమిటేషన్ దృష్ట్యా మళ్ళీ ఇన్ని ఇన్ని వేల కోట్లు లక్షల కోట్లు మనం చేస్తే ఇబ్బంది పడతామని ఎక్కడ ఆసరా అంటే డ్వాక్రా రుణమాఫీని మనం టచ్ చేయలేదు. బట్ చంద్రబాబు మొదటి నుంచి సంక్షేమ పథకాలను వ్యతిరేకించి చివరికి వచ్చేసరికి దాన్ని ఎగ్జాగరేట్ చేస్తూ నేను ఇంత మించి చేస్తామని చెప్పినప్పుడు మేబీ ఎక్కడైనా ఒక చిన్న ఆశ ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట చెప్పలేదు,
అంటే మీరు ఇచ్చింది జాలక ఇంకా కావాలని కోరుకున్నారంటారు.
మేబీ అయిండొచ్చు కూడానండి, మేబీ అయిండొచ్చు కూడా. చంద్రబాబు 18 సంవత్సరాలు దాటితే 1500 చొప్పున ఇస్తానన్నాడు, మాట తప్పాడని అనుకుందాం, 1 ఇయర్ ఇంప్లిమెంట్ చేయలేదు అనుకుందాం, 4 సంవత్సరాలు వస్తుంది కదా. 2 ఇయర్స్ ఇంప్లిమెంట్ చేయలేదు అనుకుందాం, 3 ఇయర్స్ వస్తుంది కదా 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి. 4 సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేయలేదు అనుకుందాం, లాస్ట్ ఇయర్ అని వస్తుంది కదా అన్నటువంటి ఒక ఆశ ఉండొచ్చేమో. అంటే అదొక ఫ్యాక్టరు.
కానీ నిజంగా అంత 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 ఆశపరులుగా ఉండే అవకాశం ఉందా లబ్ధిదారులు?
18 సంవత్సరాలు దాటిన మహిళలకు ఏమంటే ఇది పోనీ మీరు అన్నటువంటి ఈ డిస్కనెక్ట్ లేకపోతే హ్యాండిల్ చేయలేకపోవడం, ఈ రకరకాల ఫ్యాక్టర్స్, కమ్మోలు దూరం అయిపోయారని మన జీవీఎల్ గారు చెప్పారు, లేకపోతే అగ్రవర్ణాలు దూరం అయిపోయారు అనుకుందాం. మరి మా ఉత్తరాంధ్రలో అగ్రవర్ణాలతో ఏం పని, ఇక్కడ అందరు బీసీలు ఎస్సీ ఎస్టీలమే కదా.
బీసీలేలా, రెడ్లేలే, అగ్రవర్ణాలేలా, మీరు పెత్తందారులకు చెప్పబడిన వాళ్ళు ఎవరు వేసినట్లేరు.
ఈవెన్ గిరిజన ఎమ్మెల్యేలు ఓన్లీ 2 గెలిచాం, మిగతావన్నీ కూడా పోయినాయి కదా, ఎస్సీ ఎమ్మెల్యేలు పోయినాయి కదా. సో అక్కడ ఈ అంటే సో
సో ఈ పాయింట్ దగ్గర జీవీఎల్ గారి దగ్గరికి వెళ్ళే ముందు అప్పలరాజు గారు, సంక్షేమం విషయంలో ఓవర్ బోర్డు వెళ్ళాల్సిన అవసరం లేదన్న గుణపాఠం మీకు వచ్చిందా? లేదు ఇంకా ఇస్తే బాగుండేది అనే దాని మీద స్టాండ్ అయి ఉంటారా?
ఇది నో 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 సంక్షేమం అన్నటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు ఇంకా ఎక్కువ చెప్పున్నాడు. 4000 పెన్షన్ ఇస్తామని, 18 సంవత్సరాలు దాటితే డబ్బులు ఇస్తానని, రైతులు డబ్బులు ఇస్తానని, అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానన్నటువంటి అంశాల మీద ప్రజలు ఏమన్నా దీనివల్ల మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఇవే చెప్పారు, చంద్రబాబు ఇవి చెప్పినాడు కదా, మరి ఎవరైనా ఇప్పుడు వచ్చిన తర్వాత సచివాలయాలు ఉన్నాయి, లేకపోతే వాలంటీర్ వ్యవస్థ ఉంది కాబట్టి అందరికీ రావాల్సిందే కదా అని అనుకుని ఉండొచ్చు అన్నటువంటిది కూడా ఒక ఆలోచన. అంటే సంక్షేమం ఇంకా ఎడిషనల్ గా ఎక్స్పెక్ట్ అంటే మనం ఇచ్చిన దానికంటే ఆయన ఎక్కువ చేస్తానన్నాడు కాబట్టి ఏమన్నా నమ్మి ఉండొచ్చేమో అన్నటువంటిది నా ఆలోచన.
రైట్.
నమ్మి ఉండొచ్చేమో, ఎందుకంటే ప్రధానంగా ఈ మహిళల అప్పులకు సంబంధించి అయితే నాకు క్లారిటీ ఉందండి.
జీవీఎల్ సంక్షేమం అనే పాయింట్ని ఆంధ్రప్రదేశ్ కేస్ స్టడీని కన్సిడర్ చేసి 5 సంవత్సరాలు నవరత్నాలు మీ చెప్పింది ఇచ్చామని అంటూ ఉన్నారు, ఇంకా ఇవ్వలేకపోయాము అనేది, లేదు అంటే కూటమి ఇచ్చిన ఎడిషనల్ ఇన్సూరెన్స్లా, ఇవన్నీ పక్కన పెడితే సంక్షేమం అనే పాయింట్ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ రిజల్ట్తో ఏమర్థమైంది, మీకేమర్థమైంది?
రజనీకాంత్ గారు, చాలా క్లిష్టమైన పరిస్థితి. చాలా సింపుల్గా దీన్ని సంక్షేమం మేము చేశాము, దానికి వ్యతిరేకంగా ప్రజలు ఓట్లేశారు అంటే అది చాలా సరైనటువంటి విశ్లేషణ కాదు. పోటీలో ఉన్నారు, కనీసం 40% ఓట్లు వచ్చాయంటే ఏదో కొంత మంచి చేయబట్టే 40% అన్న వస్తుంది. కానీ చాలా వ్యతిరేకత మూటకట్టుకుంది ప్రభుత్వం. ఈ 60% ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండటానికి ప్రధాన కారణం ప్రభుత్వంపై వ్యతిరేకత. నెగటివ్ ఓట్ చాలా బలంగా పడింది అన్ని వర్గాల నుంచి.
ఏ పాయింట్ మీద మీరు సంక్షేమం ఇచ్చారు, ఏ పాయింట్ మీద వ్యతిరేకత?
చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను అనేక ఎగ్జాంపుల్ చెప్పచ్చు. మీరు ఇప్పుడు బీసీ కార్పొరేషన్స్ ఉన్నాయండి, మేము బీసీలకు పెద్దపీట వేసామని చెప్పారు. కానీ ఏ ఒక్క బీసీ కార్పొరేషన్ దగ్గర నాకు తెలిసి 5 లక్షల రూపాయల నిధులు లేవు, 1,00,000 రూపాయలు లేవు. దాదాపుగా నిర్వీర్యం చేశారు అన్ని కార్పొరేషన్స్ని. ఇంకా కొత్త కార్పొరేషన్స్ పెట్టారు. ఇది ఒక విశ్లేషణగా చెప్తున్నాను, వారు వినదలుచుకుంటే వినొచ్చు, లేదా దాని అభ్యంతరంగా చెప్పచ్చు. కానీ ఏ ఒక్క బీసీ కార్పొరేషన్, నేను అనేక మందిని కలవటం జరిగింది, వారి నాయకుల్ని, డైరెక్టర్స్ని, జీరో నిధులు, అన్ని పథకాలు ఆపేశారు. అన్నిటిని తీసుకెళ్ళి మేము అమ్మఒడి ఇచ్చాం కదా, సో మీ వర్గానికి రావాల్సినటువంటి నిధులు కూడా ఈ కార్పొరేషన్ ఫండ్స్ అన్నిటినీ కూడా అమ్మఒడిలో కలిపేసి, ఇతర పథకాల్లో కలిపేసి నవరత్నాలే ఇంప్లిమెంట్ చేయాలి. కాబట్టి మీరు ఆ వర్గాలు ఎవరైతే స్కాలర్షిప్లు సంపాదించుకున్నారో బీసీల్లో, కాపుల్లో, ఫర్ ఎగ్జాంపుల్ కాపు విద్యార్థుల్లో కూడా, కాపుల్లో కూడా స్కాలర్షిప్స్ గత విదేశీ విద్యకు పొందిన వాళ్ళు ఉన్నారు. వచ్చింది ఎంతమందికి అన్న దానికంటే ఆ అవకాశం కోల్పోయామన్నటువంటి వ్యతిరేకత చాలా వర్గాల్లో నేను చూశాను. అన్ని బీసీ వర్గాల్లో సంఘాలను, బీసీ కార్పొరేషన్స్ని నిర్వీర్యం చేశారు అన్నది ఒకటి ఉంది. అలాగే ఎస్సీ కార్పొరేషన్లో కూడా రావాల్సినటువంటి నిధుల్ని లేదా ఇంతకుముందు లోన్ల రూపంలో ఇచ్చేవారు, అనేక మరి చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవాలన్నా లేదా కారు కొనుక్కోవాలన్నా దాదాపుగా నవరత్నాలపై ఉన్న పూర్తి స్థాయి ఫోకస్ కారణంగా మిగతా వాటిని అన్నింటినీ కూడా నిర్వీర్యం చేయవలసి వచ్చింది. దాని కారణంగానే నిధుల కొరత వలన, మేనేజ్ చేయలేకపోవటం వలన పెన్షన్స్ సమయానికి ఇవ్వలేదు, అనేక సందర్భాల్లో జీతాలు కూడా 1వ తారీఖు ఇవ్వలేకపోయారు. మరి ఈ రకంగా మీరు అనేక విషయాల్లో ప్రభుత్వంపై వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. మీరు నవరత్నాలు ఇచ్చినందుకు మీకు వ్యతిరేకంగా ఓట్లు పడలేదండి. మేమేదో అమ్మఒడి ఇచ్చాం దానికి వ్యతిరేకంగా ఓట్లు వేశారు అంటే నేను ఏకీభవించను. కానీ దానికోసం నిధులు సమకూర్చే పరిస్థితిలో మీరు అనేక ఇతర వర్గాలకి మరి మీ వల్ల నష్టం జరిగింది, నష్టపోయారు. ఇది నా ఉద్దేశంలో చాలా ప్రధాన ఫ్యాక్టర్గా పనిచేస్తుంటుంది.
ఇక్కడ మీరు చెప్పింది వ్యాలిడ్, ఓకే.
నవరత్నాలు అమలు చేయడానికి మిగతా చోట్ల అంతా షార్టేజ్ క్రియేట్ చేసి ఇది మాత్రం ఇచ్చి ఇదే జిందా తిలిస్మార్ అనే ప్రయత్నం జరిగింది, దానివల్ల మిగతా వర్గాలు వ్యతిరేకమయ్యాయని అంటున్నారు. నవరత్నాలు తీసుకున్న వాళ్ళు ఓట్లు వేశారు కాబట్టి 40% ఓటు వచ్చింది అంటున్నారు. కానీ ఇప్పుడు కూటమి ఇచ్చిన కొత్త ఎష్యూరెన్స్లు ఇవి అమలు చేయాలన్నా కూడా, ఈ డబ్బు తీసుకురావాలన్నా కూడా సేమ్ ఇదే కైండ్ ఆఫ్ స్ట్రెయిన్, ఇంతకు మించి స్ట్రెయిన్ క్రియేట్ చేయాలి కదా. అప్పుడు ఎట్లా ఉండే అవకాశం ఉంది? పబ్లిక్ ఆ మాత్రం ఆలోచించరంటారా? ఆలోచించి ఉండరా?
చూడ లేదు, నవరత్నాలు తీసుకున్న వాళ్ళందరూ వేస్తుంటారని అన్నాం, కానీ వేసుకున్న వాళ్ళంతా మాకు వ్యతిరేకమయ్యారు అన్నది కరెక్ట్ కాదు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ వీరంతా ఏమైపోయారు, వాళ్ళు చాలామంది ఓట్లు వేశారు కాబట్టి 40 లక్షలు, 40%, 39% ఓట్లు సాధించుకోగలిగారు. కానీ ఇప్పుడు ఎంతకంటే ఎక్కువ మరి ప్రామిసెస్ చేశారు. వాటి అమలు గురించి ఖచ్చితంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమిటి ముందు దానిపై, ఎందుకంటే దానిపై కూడా ఒక క్లారిటీ లేదు. చాలా సందర్భాల్లో అనేక విషయాల్ని మరి బహిర్గత చేయాలి కదా ఖచ్చితంగా.
ఆ శ్వేతపత్రం అయితే రిలీజ్ చేయాలి, శ్వేతపత్రం రావాలి. శ్వేతపత్రం వస్తేనే అప్పులు ఎన్ని చేశారు ఏంటి అనేది, ఇన్ని రోజులు చేసిన కూటమి చేసిన ఆరోపణలకి వాళ్ళు ఎన్ని అప్పులు చేశారని ప్రజల క్లారిటీ రావాల్సింది.
కాక రాష్ట్ర ఎస్
కానీ ఇక్కడ పాయింట్ ఒక్కటిగా, ఇప్పుడు నవరత్నాలు ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళు చెప్పిన 70,000 కోట్ల సంవత్సరానికి తీసుకురావడానికి మీరు అన్నట్లుగా అన్ని వర్గాలకు సంబంధించిన అన్ని కార్పొరేషన్ డబ్బులు ఇతరత్ర వాళ్ళందరినీ స్ట్రెయిన్ చేసి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం 1.5 లక్షల కోట్లు సంవత్సరానికి అయితే అంటున్నారు, మీరు చెప్తున్న దాన్ని బట్టి 1,20,000 సంథింగ్ ఎంతో అయితే 70,000 పైన అయితే అవుతుంది. డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? అప్పుడు స్ట్రెయిన్ గారా? అప్పుడు ఓటర్ల మీద ఎవరైతే ఇన్ని ఇతర వర్గాల మీద ఇంపాక్ట్ ఉండదా? ఆ ఇంపాక్ట్ ఉన్నప్పుడు అప్పుడు ప్రజలకు కూడా సేమ్ ఇదే కష్టం నష్టం వస్తుంది కదా.
రజనీ గారు, రజనీ గారు, రజనీ గారు,
ఇది ఆలోచించి ఉండరా ఓటేసే సందర్భంలో?
అంటే
రజనీ గారు, ఒకటి దీనికి చిన్న మీకు లెక్క
వస్తాను.
ఖచ్చితంగా
చెప్తాను.
జీవీఎల్ గారు ఆన్సర్ కావాలి. జీవీఎల్ గారు ఆన్సర్.
చూడండి అప్పలరాజు ఒక్క లైన్. సో చూడండి, ప్రజలు చాలా విఘ్నులండి. ప్రజల్ని మనం వారిని తప్పుబట్టి లేదా వారు సరిగ్గా ఆలోచించలేదు అనుకుంటే అది మన పొరపాటు తప్పితే ఏ రాష్ట్రంలో ఓటేసే ప్రజలైనా ఎంత మరి చదువుకున్న వారైనా తక్కువ చదువుకున్న వారైనా చాలా విజ్ఞతతో వారు ఓటేస్తారు. సో కాబట్టి ఈ అన్ని విషయాలు గమనించి చేశారు. కానీ ఈ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, అలాగే తెలుగుదేశం పార్టీ ఏదన్నా కొత్తగా పార్టీ పెట్టిందా, ఇదేమన్నా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన పార్టీనా, చంద్రబాబు నాయుడు గారు తెలిసిన తెలియని నాయకుడా, మరి బీజేపీ అంటే తెలియదా, జనసేన గత 10 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంది కదా. సో ఈ పార్టీని గద్దె దించాలి, ప్రత్యామ్నాయానికి అవకాశం ఇవ్వాలి, ప్రత్యామ్నాయాన్ని అధికారంలోకి తేవాలి అని చాలా బలంగా ఓటేశారు. ఇది మామూలుగా వేసే ఓటు కాదు, బలంగా ఓటు. ఎందుకంటే మీ ప్రభుత్వంతో వైసీపీ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో గద్దె దించాలి అన్నటువంటి ఒక కసితో వేసినటువంటి ఓటు ఇది. సో కాబట్టి ఇది కేవలం సాధారణ ఎన్నిక, సాధారణ ఓటుగా అనుకోవటానికి వీల్లేదు. సంక్షేమం చేసింది తప్పు చేశామని అనుకుంటే పొరపాటు చేశారు కాబట్టి కొంత స్థాయి మెజారిటీ లభించింది, కొంత స్థాయి సీట్లు సాధించుకోగలిగారు, ఓట్లు సాధించుకోగలిగారు. కానీ అనేక ఇతర అంశాలన్నీ మరి ఇగ్నోర్ చేసిన కారణంగా వారందరి క్రోధానికి, కోపానికి గురయ్యారు. ఇది negative vote, strong negative vote against YCP government. అది వారు గమనించాలి. లేకపోతే కేవలం వారేదో అబద్ధాలు చెప్పారు, వారేదో ప్రామిసెస్ చేశారంటే అంత అమాయకంగా నమ్మే ప్రజలు కాదు.
ఇంకొక క్లారిటీ జీవీఎల్ గారు, వైసీపీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు మీ అభిప్రాయం ఓకే, యాక్సెప్టెడ్. కానీ కూటమి ఇచ్చిన ఎష్యూరెన్స్, అదనపు ఉచిత హామీలు, సూపర్ 6 ఇవి ఏమి అట్రాక్ట్ చేసి ఉండవా?
కొంత మేరకు చేస్తుంటాయి. నా విశ్లేషణ అయితే ఇది మీకు కనిపించినటువంటి ఓట్ల శాతం కానివ్వండి, అనేక వర్గాలు ఓటేసిన తీరు కానివ్వండి, ఇది అక్రాస్ the board మీకు రాష్ట్రం అంతా కూడా కనిపించిన ఒక ప్రజా వెల్లువ కానివ్వండి, ఉప్పెన్లా వచ్చినటువంటి తీర్పు కానివ్వండి, ఇది ఖచ్చితంగా వచ్చే ప్రభుత్వం ఇంతకంటే మంచి చేస్తుంది అన్నటువంటి నమ్మకంతో చేసింది. అలాగే ఈ ఉన్న ప్రభుత్వం చేసిన నష్టం దానికి తీవ్రంగా నష్టపోయామని కోపానికి గురై వేసింది తప్పితే ఇది సాధారణ ఓటు కాదు.
చెప్పండి అప్పలరాజు గారు.
ఇప్పుడు ఇందాక అంటే ఈ సంక్షేమం గురించి మాట్లాడుతూ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్, వైఎస్ఆర్ చేయూత ప్రోగ్రామే ఉందండి. ఎవ్రీ ఇయర్ 25 లక్షల మందికి ప్రతి సంవత్సరం 4,600 కోట్ల చొప్పున, అంటే ఈ 4 సంవత్సరాలకి మొత్తంగా మనం 9, 9, 18,000 కోట్లు ఏవో ఈ 4 సంవత్సరాల్లో ఇచ్చాము. ఇప్పుడు చంద్రబాబు గారు సుమారుగా రిజంబ్లింగ్ the same 18 సంవత్సరాలు దాటిన మహిళలకి ఎవ్రీ మంత్ 1500 చొప్పున, అంటే సంవత్సరానికి 18,000 చొప్పున 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ అంటే సుమారుగా కోటి మంది మహిళలు ఉంటారు. అబ్సల్యూట్లీ మోర్ దాన్ 1 crore ఉంటారు, మోర్ దాన్ 1 crore ఉంటారు. వాళ్ళందరికీ ప్రతి నెల కూడా 18,000 చొప్పున ఇవ్వటం అంటే అసలు ఇది how it is possible? ఇది I mean ప్రతి సంవత్సరం 18,000 చొప్పున how it is possible కోటి మంది?
సరే, అది పాసిబుల్ అవునా కాదా వాళ్ళు వచ్చి అనౌన్స్ చేసి ఇచ్చేటప్పుడు అప్పుడు మాట్లాడుకుందాం. మీరు ప్రతిపక్షంలో ఉంటారు కాబట్టి అప్పుడు డిబేట్ చేయొచ్చు. ఇప్పుడు.